హాయ్ అండి, నేను వాడే థ్రెడ్ పైపింగ్ గురించి చెప్తాను. ఇదిగోండి, నెంబరు 12 10 ఇలా ఉంటుందన్నమాట. రౌండ్గా అయితే ఇలా వస్తుంది మనకి, అంటే 12కి 10కి మధ్యలో ఉన్నట్టు దాని మీనింగ్. సీరియల్ నెంబర్ 12/10 అంటే. సో అది వచ్చేసి రౌండ్గా ఉంటాయి. ఇదిగోండి, క్వాంటిటీ కూడా తక్కువే ఉంటుంది, డబ్బులు కూడా దాన్ని బట్టే ఉంటాయి. ఇది వచ్చేసి ఇది కూడా 12వ నెంబర్ థ్రెడ్డే. ఇది పొడుగ్గా ఉంటుంది, ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది, ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. ఇది కూడా నెంబర్ అదే. ఈ నెంబర్తో థ్రెడ్ పైపింగ్ చేస్తేనే మనకి నార్మల్ పాదంతో వస్తుంది, లేదంటే రాదు పైపింగ్ అనేది. అది కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. నేను చూపిస్తాను ఎలాగ అడ్జస్ట్ చేసుకోవాలి పాదాన్ని అని. జాక్ మిషన్కి ఒకలాగా ఉంటుంది అడ్జస్ట్మెంట్, నార్మల్ మిషన్కి. నార్మల్ మిషన్కి చేసుకోవాలంటే పక్కన మనకి స్క్రూ డ్రైవర్ ఉంటుందండి, దాంతో అంటే స్క్రూ ఉంటుంది, దాంతో పక్కకి ఇలా అంటే వస్తుంది. నేను ఆల్రెడీ ఓల్డ్ వీడియోస్ చెప్పాను. నా దగ్గర ఇప్పుడు పాత మిషన్ అయితే లేదు, జాక్ మిషన్కి అయితే చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఈ థ్రెడ్ తీసేసి నేను మీకు ఎక్కడ ఎక్కడ పెట్టి కుట్టాలో చెప్తాను. నా చేతి వాళ్ళని బట్టి నేను సెట్ చేసుకున్నానండి. అంటే ఎడమ చేతి వైపుకి నార్మల్గా సూది వచ్చేటట్టు, కుడి చేతి వైపుకి తాడు వచ్చేటట్టు సెట్ చేసుకున్నాను అనమాట. పాదాన్ని జరిపాను. యాక్చువల్గా మీకు పాదానికి పాదానికి మధ్యలో మీకు సూది ఉంటుంది, అది మీరు కొన్నప్పుడు అలాగే ఉంటుంది. మనం ఏం చేయాలంటే మీ చేతి వాళ్ళని బట్టి సూదిని పక్కకి జరుపుకోవాలి, పాదం పక్కకి. నేనేం చేశానంటే కుడి చేతి వైపుకి మనకి థ్రెడ్ వచ్చేటట్టు పెట్టాను. ఇదిగోండి, చూసారు కదా, ఇలాగా దగ్గర నుంచి చూపిస్తాను, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ ఎడమ చేతి వైపుకి సూది ఉంది, కుడి చేతి వైపుకి థ్రెడ్ ఉంది. అదే మీకు ఎడమ చేతి వైపుకి థ్రెడ్ రావాలి, కుడి చేతి వైపుకి సూది కావాలన్నా కూడా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే జాక్ మిషన్కి ఎలాగ అడ్జస్ట్ చేసుకోవాలో చెప్తాను. పైన స్క్రూ ఉంటుంది, అది లూజ్ చేసి పాదాన్ని అటు ఇటు జరపచ్చు. సో లేదు అనుకుంటే మాత్రము మనకి యూట్యూబ్లో చెప్తూ ఉంటారండి, నేను ఎప్పుడు చేయలేదు కానీ జరిగింది నాకు. అంటే కొంచెం పాదం అనేది పక్క జరిగింది. ఇప్పుడు చూడండి, ఇది పాదాన్ని సూది వైపుకి జరపాలి అనుకుంటే మీరు ఏం చేయాలంటే ఇలా ఇలా అనాలి. ఇలా అంటే మీకు జరుగుతుంది అనమాట. మరి ఇటు అంటే ఇటు జరుగుతుంది. నాకు లైట్గా జరుగుతుంది, కానీ నాకు ఇప్పుడు అవసరం లేదు, నేను ఆల్రెడీ సెట్ చేసుకున్నాను. ఇలా ఇలాగా ఇలా ఇలా అనాలన్నమాట. అదే మీరు చిన్న మిషన్కి, అదే జాక్ మిషన్ కాకుండా వేరే మిషన్కి చేసుకోవాలనుకుంటే మీరు ఏం చేయాలంటే పాదం దగ్గర మీకు స్క్రూ డ్రైవర్ తోటి ఇలా అంటే వస్తుంది అనమాట. నేను ఇప్పుడు చెప్పలేను కానీ మీకు వీడియోలో చూపిస్తానండి. నెక్స్ట్ పాత మిషన్ తీసుకొచ్చాను, మీకు చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ ఎలా కుట్టుకోవాలి ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అర్థమైంది కదా. ఫస్ట్ వచ్చేసి 12 నెంబర్, ఈ రెండు ఖచ్చితంగా చేయాలి. మీకు నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ చేసుకోవాలంటే ఈ రెండు సెట్టింగ్స్ ఖచ్చితంగా చేయాలి. ఫస్ట్ సెట్టింగ్ వచ్చేసి పాదాన్ని మీ చేతి వాళ్ళని బట్టి సెట్ చేసుకోవాలి. అప్పుడే మనకి థ్రెడ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఆ థ్రెడ్ కరెక్ట్గా సరిపోవాలంటే ఏ థ్రెడ్ అంటే ఆ థ్రెడ్ సరిపోదు, 12 నెంబర్ అన్నా ఉండాలి, లేదంటే థ్రెడ్ అనేది కుట్టు మీద పడిపోతుంది. ఇప్పుడు నేను క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసాను. సో ఇక్కడ కూడా అంతేనండి, చూడండి, ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకుని వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా మొత్తం కూడా.
ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా వన్ సైడ్ మొత్తం కూడాని. మాకు లైట్ బ్లింక్ అవుతుందండి, అది స్లోగా స్టిచ్ చేస్తున్నాను మీకోసం. ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ముందుగా నేను బాడీ పార్ట్ అంతా కూడా రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసుకుని షోల్డర్స్ కూడా జాయిన్ చేసేసుకున్నాను. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా మొత్తం నీట్గా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట మాత్రం మీరు సాగదీయకూడదండి కుట్టేటప్పుడు. ఇప్పుడైతే మీరు క్లాత్ని ఎంత బాగా రెడీ చేసుకుంటే ఫినిషింగ్ అనేది అంత బాగా వస్తుంది అనమాట, లేకపోతే రాదు ఫినిషింగ్ అనేది. సో నేను తీసుకున్న బ్లౌజ్కి నాకు హ్యాండ్స్ దగ్గర ఈ కలర్ కాపర్ కలర్లోనే నాకైతే బార్డర్ వచ్చింది కాబట్టి ఇదే తీసుకున్నాను. మళ్ళీ వేరే తీసుకుంటే మాత్రం ఫినిషింగ్ అనేది అసలు బాగోదు, బాగా కనిపించదు అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఏం చేయాలంటే మన చేతి వాళ్ళని బట్టి ఇటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. సో నాకు కొంచెం ఇక్కడ మిస్ అయిపోయింది కరెంట్ పోయి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ సాగదీయద్దు, సాగదీస్తే మాత్రం మీకు ఏమవుతుందంటే ఎత్తినట్టు వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి నాకు కొంచెం క్లాత్ తక్కువైంది, అందుకనే తీసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ తీసుకుంటే ఈ తలనొప్పి ఉండదన్నమాట. సో ఆల్రెడీ రెడీ చేసుకున్న క్లాత్ ఉందిలేండి, ఇది జాయిన్ చేసేస్తున్నాను. ఇలాగా జాయిన్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ ఒక విషయం మీరు బాగా చెప్పేది గుర్తుపెట్టుకోండి, అంటే పైపింగ్ కోసం కాదు, మన జాక్ మిషన్కి లోడింగ్ ఎక్కువ కావాలండి, అంటే మనకి లోడ్ ఎక్కువ తీసుకుంటుంది అనమాట. సో దాన్ని బట్టి మీరు సెట్ చేసుకోవాలి. నాకు అదే ప్రాబ్లం వచ్చింది, తర్వాత సెట్ చేసుకున్నాను. ప్లగ్ అనేది బ్లింక్ అవుతూ ఉందన్నమాట లైట్ అనేది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇక్కడ రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా కటింగ్ చేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అంతా కూడా నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఎక్కడా కూడా లూజ్ అనేది రాకూడదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని ఇక్కడ కూడా అంతే, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి, అంతే. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతేనండి. మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా వదిలేసినా పర్లేదు. నేను హెమ్మింగ్ చేయిస్తాను, ఓకేనా. తర్వాత హ్యాండ్స్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను చెప్పినట్టు మీరు థ్రెడ్ వాడితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. Thank you.